హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. ఈ వీడియోలో పొటాటో చిప్స్ ఏ విధంగా prepare చేసుకోవాలో చూపిస్తున్నాము. ముందుగా పొటాటోస్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొటాటోస్ కట్ చేసుకునే స్లైస్ కటర్ తీసుకున్నాను. స్లైస్ కటర్స్తో పొటాటోస్ని రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కోరుట్ల పట్టణంలో జరిగిన చిన్నారి హితిక్ష సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ప్రతి ఒక్కరి మనసుని కలిచివేస్తున్నది. ఎవరింట్లో అయినా చిన్నపిల్లలు ఉంటే వారితో సరదాగా గడపడమా లేకపోతే వారు చెప్పే ముద్దు ముద్దు మాటలు వినడమా చేస్తూ ఉంటారు. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్కి ఉన్న తడి పోవడం కోసం ఒక క్లాత్ తీసుకొని, తడి పీల్చుకునే క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని కింద పరిచేసి ఆ క్లాత్ మీద మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొటాటోస్ని ఒకదానికొకటి టచ్ కాకోకుండా మొత్తం అన్నీ ఇట్లా పేర్చుకుంటూ వెళ్ళాలి. ఈ పొటాటోస్కి అడుగున ఉండే తడిని క్లాత్ పీల్చుకుంటుంది, పైన ఉన్న తడిని గాలికి ఆరిపోతుంది. ఇలా మొత్తం పొటాటోస్ని పేర్చుకోవాలి. పెద్దలు ఎంత బాధలో ఉన్నా అలాగే టెన్షన్లో ఉన్నా కూడా ఇంటికి వచ్చిన తర్వాత చిన్నపిల్లల మొహాలు చూస్తానే వారు చెప్పే చిన్ని చిన్ని మాటలకి ఆ టెన్షన్ ఆ బాధ అనేది లేకుండా మటుమాయమైపోతుంది. హితిక్ష అనే ఐదు సంవత్సరాల చిన్నారిని సొంత పిన్నినే తన చేతులతో చంపేసింది. పిన్ని అంటే తల్లి తర్వాత తల్లి, అలాంటి పిన్ని తన సొంత అక్క కూతురినే చంపేసింది. శనివారం కోరుట్ల పట్టణంలో ఈ సంఘటన జరిగింది. పాప ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో వాళ్ళ నానమ్మ వెతకడం మొదలుపెట్టింది. ఇలా వెతుకుతున్న సమయంలో ఎక్కడా కనిపించకపోయేసరికి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు పాప కోసం వెతకడం మొదలుపెట్టారు. పోలీసులు అక్కడ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా మమత తన ఇంటి దగ్గర నుంచి పాప చనిపోయిన రూముకు రెండు మూడు సార్లు తిరిగినట్లు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. పోలీసు వారికి అనుమానం వచ్చి మమతని విచారించగా మమతనే చంపినట్లు విచారణలో తేలింది. మమత, నవీన అనేవారు ఇద్దరు తోడికోడళ్ళు. నవీన హితిక్ష తల్లి. నవీన పెద్ద కోడలు, మమత చిన్న కోడలు. నవీన మమతల మధ్య మనస్పర్ధలు రావడంతో నవీన కూతురు హితిక్ష అనే చిన్నారిని దారుణంగా హత్య చేసింది ఈ మమత అనే ఆమె. హితిక్ష తల్లి నవీన లేని సమయం చూసి ఈ దారుణానికి పాల్పడింది మమత. ఇక్కడ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు చిప్స్లోకి మసాలా prepare చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసి మొత్తం మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక స్లైస్ వేసాను. మంచిగా ఆయిల్ హీట్ ఎక్కింది. కొన్ని స్లైసెస్ వేసుకొని వేంపి పక్కకు తీస్తున్నాను. చూడండి, స్లైసెస్ని ఆయిల్లో వేయడం చూపిస్తున్నాను. ఈ స్లైసెస్ అనేది ఒకదానికొకటి టచ్ కాకుండా వేసుకొని వేంపుకోవాలి. ఈ మమత హితిక్ష చిన్నారిని చాక్లెట్ తీసిస్తానని తీసుకువెళ్ళి దారుణంగా హత్య చేసింది. హత్య చేసి తన మీద రక్త మరకలు కావడంతో చీరను మార్చుకొని డ్రెస్ వేసుకొని తను వాడిన కత్తులు అలాగే అనుమానం వచ్చే వస్తువుల్ని కవర్లో వేసుకొని దూరంగా పడేసి ఇంటికి వచ్చేసింది. హితిక్ష నానమ్మ పాపను వెతకడం చూసి ఈ మమత అనే ఆమె కూడా ఏమీ తెలియనట్లు పాపను వెతకడం మొదలుపెట్టింది. హితిక్ష నాన్న ఊరిలో లేడు. హితిక్ష తల్లి బయటికి వెళ్ళింది. అన్నీ గమనించుకున్న ఈ మమత పక్కా ప్లాన్తో పాపను దారుణంగా హత్య చేసింది. పెద్దల మధ్య సమస్యలు, మనస్పర్ధలు ఉంటే మీరు మీరు కూర్చొని వాటిని పరిష్కరించుకునే విధంగా ఆలోచించాలి. ఇంకొకరి జీవితం నాశనం అయ్యే మూర్ఖపు ఆలోచనలు అస్సలు చేయకూడదు. క్రూరంగా హత్య చేసిన ఈ మమతకి ఎలాంటి శిక్ష వేయాలో మీరే చెప్పండి ఫ్రెండ్స్. తన కన్న కూతుర్ని పోగొట్టుకొని బోరున విలపిస్తున్న ఆ తల్లి ఆవేదన వర్ణనాతీతం. చక్కని కుటుంబంలో ఇలాంటి మమత లాంటి చీడపురుగుల వల్ల కుటుంబమే నాశనం అయిపోతుంది. ఇక్కడ పొటాటో చిప్స్ రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. కలిపి పెట్టుకున్న మసాలాల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. బంగారు తల్లి చిన్నారి హితిక్షకి మనమందరము శ్రద్ధాంజలి అర్పిద్దాం. ఇలాంటి సంఘటనలు మరెప్పుడు జరగకూడదని మనమందరం కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే సింపుల్గా ఈజీగా ఇంట్లోనే పొటాటో చిప్స్ని prepare చేసుకోండి. సాధ్యమైనంత వరకు బయటి ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇంట్లోనే prepare చేసుకునే విధంగా చూసుకోండి. పొటాటో చిప్స్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.